విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య మూడు లక్షల కోట్ల రూపాయల తాలూకు కంపెనీని ఆదానికి అప్పచెప్పొద్దు, ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వద్దు. దేశ అవసరాల కోసం మీరు చెప్పిన లెక్కల ప్రకారం, మీరు రాసిన బైబిల్ ప్రకారం, మీరు రాసిన ఖురాన్ ప్రకారం, మీరు రాసిన భగవద్గీత ప్రకారం మూడు వందల మిలియన్ డాలర్లు కావాలి మీరే చెప్తా ఉన్నారు. కానీ భారతదేశం ఈ రోజు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి నూట యాభై మిలియన్ డాలర్లు దాటి ముందుకు పోలేదు. ఏ దేశ అభివృద్ధి అయినా చెప్పినట్టుగా ఎవరైతే స్టీల్ వాడకం పెరుగుతుందో అక్కడ దేశ అభివృద్ధి అవుతుంది. ఏ మనిషి బాడీ అయినా సరే లిటిల్ బిట్ ఆఫ్ స్టీల్ ఉంటుందని చెప్పి ఇంగ్లీష్ లో సేల్ కొటేషన్. అంటే మనం వేసుకునే షర్ట్లో బగ్గీలు కానీ, పట్టుకునే కాలుజోడు కానీ, కాలు వేసుకునే షూలో లేసు కట్టే టిప్ కానీ, వాడే జిప్పులు కానీ, రకరకాలుగా ఏ విధంగా చూసుకున్నా స్టీల్ లేకుండా మనిషి బాడీ లేదనేది కాళ్ళు విరిగిపోతే లోపల పెట్టే రాడ్లే కాదండి. మనం నిత్యం వాడే వస్తువుల్లో, నిత్యం వేసుకునే బట్టల్లో కూడా ఐరన్ ఉంటుంది ఈరోజు. ఇది లేకుండా దేశం అభివృద్ధి లేదు. నువ్వు అడిగినట్టుగానే భారతదేశానికి మూడు వందల మిలియన్ టన్నులు కావాలంటే చిన్న చితక పబ్లిక్ ప్రైవేట్ అందరూ కలిపిన నూట మిలియన్ టన్నులకు ఇంకా చేరుకోలేని పరిస్థితులు భారతదేశం ఉంటే దీన్ని అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మన పాలకులు చెబుతా ఉన్నారు, విశాఖపట్నం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు, ఉత్తరాంధ్ర భారతదేశం పట్టబోతా ఉంది, రెండు లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా సంతోషం, మనం కూడా హర్షాద్వేగాలు తెలియజేద్దాం. కానీ రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి ఒక పక్క చెబుతూనే మూడు లక్షల కోట్ల రూపాయలు పెంచిపోయిన యాత్రని ఆదానికి అంబానికి అప్పచెప్పడం నువ్వు ఎందుకు వస్తా ఉన్నావు అని చెప్పి అడుగుతా ఉన్నావు. మీరు ఫుల్ స్టాప్ పెడతాను చెప్తావా చెప్పవా? చెప్పాలని బహిరంగ సభలో కోరుతా ఉన్నాం. ఎందువల్లంటే ఒక పక్క రెండు లక్షల కోట్లు పెట్టుబడి వస్తాయని చెబుతూ ఐదే ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే దాన్ని మూడు లక్షల కోట్ల ఆస్తిగా తీర్చిదిద్దింది కార్మిక వర్గం. వారికి నిరాజన పలకాలని మీరు దీన్ని అమ్ముతామని చెప్తా ఉన్నారా? అనేక డిబేటుల్లో ఇదే బీజేపీ నాయకులు వాదించారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు పనిచేయరంట, కార్మికులు పనిచేయరంట. చెప్పిన మీకు నోరు ఎక్కడ పెట్టుకుంటారని చెప్పి అడుగుతా ఉన్నాం, మీ తల ఎక్కడ పెట్టుకుంటారని చెప్పి అడుగుతా ఉన్నాం. నాలుగు మాసాల నుంచి జీతాలు లేకపోయినా రాత్రి పగలు కష్టపడి మీరు ఇచ్చిన టార్గెట్ నూట ఐదు శాతం నూట పది శాతం చేస్తామని చెప్పేసి మీ మంత్రి గారు ఒప్పుకున్నారు. మీరు ఏం చెప్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి కాబట్టి నీకు నచ్చినప్పుడు రోడ్డు మధ్య కారు ఆపేస్తే కారు కారు పక్క తీయడం సాధ్యం కాదు. కారు ఆగిపోతే ఇల్లు వెళ్ళే బండి రోడ్డు మధ్య ఆగిపోతే తోసుకుపోవాలి. కానీ ఇక్కడ ఉద్యోగులు వాళ్ళ తాలూకా క్రమశిక్షణతో, వారి తాలూకా ఎక్స్పర్టైజ్ తో, టెక్నాలజీతో రాత్రి రాత్రి బ్లాస్ట్ ఫర్నేస్ ఆపేశారు. రాత్రి రాత్రి స్టార్ట్ చేయమంటారు. సెంట్రల్ ప్లాంట్ కర్నూలు పడిపోయింది, ఆర్ఎంహెచ్లో రికవరీ పడిపోయింది, అంతకుముందు సెంట్రల్ మిషన్ లో త్రీలో బంకర్ కూలిపోయింది. ఎన్నున్నా within twenty four hours, forty eight hours, seventy hours లో రెస్టోర్ చేసిన కెపాసిటీ ఉన్న కార్మిక వర్గం ఇక్కడ ఉంది. దీన్ని నువ్వు కాదంటామని చెప్పి అడుగుతా ఉన్నాం. సాక్షాత్తు మన డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు కేంద్ర మంత్రి గారు కలిసినప్పుడు ఆయనే చెప్పారు, మీ పోరాటాల వల్ల మీ స్టీల్ ప్లాంట్ మీరు ఇప్పుడు వరకు ఆపుకున్నారని చెప్పేసి మన డెలిగేషన్ చెప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రంలో ఎంపీ ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ మరి నిరసన తెలియజేయాలి కదా, ఈ రోజు రావాలి కదా బయటికి. మాట్లాడలేదు అక్కడ. గంగవరం పోర్టు అమ్మేసాను అడుగుతున్నాను, భయమా? పక్కన ఉన్న గంగవరం పోర్టుని పది పాయింట్ ఐదు నాలుగు శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాటాను రాత్రి రాత్రి వైసీపీ అమ్మేసింది ఈ బీజేపీ సహకారంతో ఆదానికి. కాబట్టి రెండు వందల మంది కార్మికులు గంగవరం పోర్టులో ఉంటే వాళ్ళు అడ్డం పెట్టుకుని పోర్టునే కబ్జా చేశారని ప్రచారం చేసి వాళ్ళ జీతాల సమస్య, చిన్న సమస్య పరిష్కారం చేయకుండా నలభై ఐదు రోజుల పాటు ఉత్పత్తి అంతరాయం కలిగితే మూడు వేల కోట్ల రూపాయలు దొబ్బింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డబ్బులు. ఇది నష్టపరచడం కోసం చేశారు తప్ప గంగవరం సమస్య కాదు. ఇవాళ వేల మంది ఉద్యమం చేస్తా ఉంటే ఇంతమంది వంద మంది పోలీసులు తెచ్చారు. ఆ రోజు ఎందుకు ఎలా పోయారండి? ఆదానికి సపోర్ట్ చేయడం కోసం మాత్రమే తప్ప ఇంకోటి కాదు దీంట్లో. కాబట్టి ఇటు వైసీపీ ఎంపీలు కానీ, తెలుగుదేశం ఎంపీలు కానీ, జనసేన ఎంపీలు, బీజేపీ ఎంపీలు అందరినీ మిమ్మల్ని అడుగుతా ఉన్నాం తెలుగు ప్రజల తరఫున. కర్ణాటకకి ఇద్దరు ఇద్దరు ఎంపీలు ఉంటే కుమారస్వామి గారు పదినాలుగు కోట్లు ప్రకటించుకున్నారు, మా రాష్ట్రానికి పదినాలుగు కోట్లు కావాలని చెప్పేసి విశ్వేశ్వరరావు స్టీల్ ప్లాంట్ కి. నిన్నే మన నాయకులు చెప్పారు, Visvesvaraya steel plant company private company, ఆ ప్రైవేట్ కంపెనీని సేల్ తీసుకెళ్లి సేల్లో కలిపారు. ఇప్పుడు point seven billion ton capacity ఉంది. ఆ లెక్కే వద్దాం, మీకు ఓట నాకు ఓట, మీకు ఆలోచన నాకు ఆలోచన కాదు, తమాషా పద్ధతిలో మాట్లాడదాం. ఆ విశ్వేశ్వరరావు స్టీల్ ప్లాంట్ కి పాయింట్ సెవెన్ మిలియన్ టన్ అయితే మన seven point three million ton అంటే పది రెట్లు ఎక్కువ. పది రెట్లు అంటే పది ఇంటూ పదిహేను లక్ష యాభై వేల కోట్ల రూపాయలు నాదేమన్నా ఇవ్వగలవా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి? ఇవ్వవే. మీ ఎంపీలు ఇద్దరు, మా ఎంపీలు పాతిక, మా ఎంపీలు ఇంకా మా ఆడికి పదిహేను రాజ్యసభ వేసుకుని నలభై రెండు మంది ఎంపీలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఇంతమంది ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఎంపీలు నోరు లేకనా, గట్టిగా అడగలేకనా, మన తాలూకు మంచితనమా, దేన్ని చూసుకుని మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు? కాబట్టి ఈ రోజు modi గారు మాట్లాడే సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేల్లో కలుపుతూ పోవడం చేయాలని చెప్పేసి డిమాండ్ చేయాలి మీ అరస మధ్య. చెయ్యకపోతే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏంటో, తెలుగు వాళ్ళు ఏంటో అన్ని మీరు చూస్తారు.
అది కాకుండా ప్యాకేజీతో సరిపడతామంటే కుదరదు. ఎందువల్లంటే స్టీల్ ప్లాంట్ సీతమ్మ భూములు అమ్ముకుంటే మనకు రెండు వందల ముప్పై ఏడు కోట్లు వచ్చేసి ఆల్రెడీ అయిపోయినాయి, జీతాలు లేవు. రాయబల్లి అమ్మేసుకుంటే రెండు వేల కోట్లు వచ్చింది, ఏమైపోయిందో తెలీదు. ఎన్ఎండిసి భూమి ఇచ్చారు, పదిహేను లక్ష పదిహేను కోట్లు వచ్చింది, ఏమైపోయిందో తెలీదు. ఓఎన్డిసిలో మూడు వందల కోట్లు పెట్టుబడి పెట్టించారు పదమూడు ఏళ్ల క్రితం, కేజీ అన్నవరం రాలేదు. పైగా మనం కొనక ముందు ఇలీగల్ మైనింగ్ జరిగిందని చెప్పి దాని మీద సుప్రీంకోర్టు ఫైన్ అని చెప్పేసి వెయ్యి కోట్లు కట్టించారు మన చేత. మన కొనక ముందు మైనింగ్ అంట, ఇలీగల్ మైనింగ్. అరే నేను కొనక ముందు నాకు సంబంధం ఏంటంటే నువ్వు వదిలేసుకుంటాం మైనింగ్ అడిగాడు, వెయ్యి కోట్లు కట్టారు. ఎంఎంఎస్ఎం పక్కన సీమ్లెస్ మిల్లు తీసుకొస్తామని చెప్పేసి వర్క్ చేసి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రట్టన్ బోల్ట్ దాకా వచ్చిందాక డ్రాప్ చేశారు మిల్లుని. ఎందుకు డ్రాప్ చేశారు? ప్రైవేట్ వ్యక్తి కట్టుకుంటాడంటే అటు లాభాలు తక్కువ కానీ మనం ఆపేయమని చెప్పాడు. రాజస్థాన్ లో దాబోల్ దగ్గర పనికిరాని కోల్ మైన్ ఒకటి ఇచ్చి దాన్ని తవ్వమన్నారు, పది కోట్లు ఖర్చు పెడితే ఆపేశారు. మమతా బెనర్జీ గారు రైల్వే మినిస్టర్ గారు రైల్వే రైల్వే యాక్సిడెంట్ పెడతామని చెప్పి న్యూ జల్పైగురిలో స్టార్ట్ చేసి మా డబ్బులు కొట్టే దాన్ని ఆపేశారు గోడగట్టి. ఇవన్నీ రాజకీయ నిర్ణయాలు కాదా? ఇవన్నీ బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్స్ కాదా? స్టీల్ ప్లాంట్ నష్టాలు కారణం ఇది కాదా? ముంచాడే కారణం ఇది కాదా? ఈ నిర్ణయాలు చేసిన స్టీల్ ప్లాంట్ టెక్నీషియన్ ఛార్జ్ మన సీఎండీ కాదు, మీ పార్లమెంట్ సాక్షిగా ఢిల్లీలో పెద్దలు చేశారు. దాని బాధ్యత మీరే వహించాలని చెప్పి మనం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్ఎండిసి నుంచి పద్దెనిమిది రేకులు ఉత్పత్తి అవుతున్నాయి రోజుకి. మన అగ్రిమెంట్ ప్రకారం ఎంఓఏ రాసుకున్న దాని ప్రకారం దానిలో పది లక్షల టన్నులు సంవత్సరానికి మనకి ఇవ్వాలా, అంటే రోజుకి ఏడు రేకులు మనకి ఇవ్వాలా. ఏడు రేకులు ఇవ్వడం లేదు, మూడు రేకులు నాలుగు రేకులు ధర పెడతా ఉన్నాడు. అంటే ఒక పక్క రా మెటీరియల్ డబ్బులు ఉండవు, రా మెటీరియల్ డబ్బులు ఉండవు, రా మెటీరియల్ ఇవ్వడం ఎవడో ప్రభుత్వం ఎవరు మీరు కొనుక్కుంటారు. రైల్వే రేకులు ఎవరు? విశాఖపట్నం రైల్వే జోన్ ఉందంటారు, ఇలా శంకుస్థాపన జరుగుతుంది, రైల్వే డివిజన్ లేదంటారు. మేము డబ్బులు ఇస్తాం బాబు ఖాళీ రైల్వే రేకులు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఈ రోజు ముప్పై ఆరు గంటల రాత్రి చలిలో పడుకున్న వారు కానీ, పద్నాలుగు వందల ఇరవై నుంచి ఉద్యమాలు చేసేవారు కానీ, పద్నాలుగు వందల ఇరవై ఆరు రోజుల నుంచి ఉద్యమానికి సహకరించేటువంటి తెలుగు ప్రజలందరూ ఏ ఒక్క మంది వివిధ ఆర్గనైజేషన్లు కానీ, ఇది దేశభక్తుల పోరాటం, దేశ ప్రజల ఆస్తులు కాపాడడం కోసం చేసే పోరాటం భావించాలని చెప్పేసి మన చేస్తాం మిత్రులారా. ఇది మన జీతాల కోసం కాదు. ఓకే, నా కూలి ఇక్కడ తీసేసావు, ఇంకోటి పని చేస్తా. నీ కారు డ్రైవ్ చేయాలంటే ఎవరో డ్రైవర్ కావాలి కదా, నేను కాదు ఇంకోటి ఇంకోటి ఇంకోటి, కానీ కారు డ్రైవర్ లేకుండా నువ్వు పోలేవు. స్టీల్ ఉత్పత్తి చేయాలంటే కారు మీరు కావాల్సిందే. అది ఆరు కాకపోతే ఇంకో చోట పని చేస్తాం, మూటల మూస పని చేస్తాం, కానీ ఉద్యోగం కోసం కాదు. ఇది స్టీల్ ప్లాంట్ అనేది ప్రజల సహకారంతో, నిర్వాసితుల త్యాగాలతో, ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో, అరవై ఏడు మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేల రాజీనామాలతో, ఏడు కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీల రాజీనామాలతో వచ్చింది. ఎవరు కలగలదండి అంత పాడుతో వచ్చిన కర్మాగారాన్ని ఈ రోజు నువ్వు నాశనం చేస్తానంటే నిన్ను నాశనం చేస్తాం తప్ప మేము నాశనం కావని చెప్పేసి చేయాలని.
ఈ ప్రభుత్వాలకు అలా హెచ్చరిక చేయాలి మనం. మరి మన నాయకులు, మన ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్ర ఎంపీల తాలూకా భుజాల మీద కూర్చుంది modi modi ప్రభుత్వం. modi గారికి ఆంధ్ర రాష్ట్రం లేకపోతే ప్రభుత్వం లేదు ఢిల్లీలో. ఇప్పుడు కూడా నువ్వు సాధించుకోలేకపోతే ఈ రాష్ట్రానికి ఎప్పుడు సాధిస్తామండి? అధికార పార్టీ మాట్లాడకపోవచ్చు, ప్రతిపక్ష పార్టీ నోట్లో ఏం పెట్టారు? ఎలకాయ పడిందా? ఇవాళ అడగక్కర్లేదా అంటే ఒక ఆయన అంటా ఉన్నాడు ఇందాక, ఇద్దరు modiకి మిత్రులు అని చెప్పేసి. అధికార పార్టీ అపోజిషన్ పార్టీ ఇద్దరు modiకి మిత్రులు అయితే modi గారికి మిత్రులు కాదండి, ఆదానికి మిత్రులు. కాబట్టి మీ మిత్రత్వాన్ని అంతా కూడా పరిశీలిస్తూ ఉన్నారు, జనం అన్ని చూస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మీ అందరికీ బుద్ధి చెప్పే రోజులు రాకముందే మన అమర్నాథ్ గారు మాట్లాడారు మన రౌండ్ టేబుల్ సమావేశంలో, పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడారు ఈ స్థానిక శాసనసభ్యులుగా. నాకు తొంభై ఐదు వేల ఓట్ల మెజారిటీ, భారీ మెజారిటీ రాష్ట్రంలో ఇచ్చారంటే స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ లేకపోతే రాజీనామా చేస్తాను నేను. అదే విషయాన్ని పబ్లిక్ లైబ్రరీలో రౌండ్ టేబుల్ సమావేశంలో అమర్నాథ్ గారు మాట్లాడారు. అందరూ తొంభై ఐదు వేల మెజారిటీ దాన్ని గెలిచారనుకుంటున్నారు, కానీ రాష్ట్రంలో అత్యంత హీనంగా తొంభై ఐదు వేల తేడా నన్ను ఓడించారని కూడా నాకు అర్థమవుతుంది స్టీల్ ప్లాంట్ వాళ్ళు అని చెప్పి ఆయనే చెప్పాడు. నేను చెప్పే మాటలు కాదు, రికార్డులు తీయండి కావాలంటే. కాబట్టి ఏదైనా చరిత్ర రాసే శక్తి కార్మిక వర్గానికి ఉంది. చరిత్ర రాయగలరు, చరిత్ర తిరగ రాయగలరు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క ఎంపీ, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ సాయంత్రంలోగా modi గారు ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ తాలూకా ఈ ఈ శిబిరానికి ఫుల్ స్టాప్ పెట్టేటట్టుగా మనకి హామీ ఇవ్వాలి. మీరు కలుపుకోవాలని చెప్పాలి, వాళ్ళు కేటాయించాలి, మూడు సంవత్సరాలు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా శిబిరం కొనసాగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for all.